Rithu Rithu Chowdary Bigg Boss Telugu ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న పేరు. షో తర్వాత కూడా రీతు తన అభిమానులతో కనెక్ట్ అవుతూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఇటీవల రీతు షేర్ చేసిన లేటెస్ట్ ఫోటోలు నెట్టింట మంచి రెస్పాన్స్ పొందుతున్నాయి. సింపుల్గా ఉన్న ప్రతి ఫోటోలో కొత్త ఫీల్ కనిపిస్తుందని ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు. ఫోటోషూట్స్తో పాటు కొన్ని బ్రాండ్ ప్రమోషన్స్లో కూడా రీతు బిజీగా ఉంది. అదే సమయంలో తన డైలీ లైఫ్ అప్డేట్స్ కూడా ఫాలోవర్స్తో షేర్ చేస్తుంది. రీతు షేర్ చేసే ప్రతి అప్డేట్లో సోషల్ మీడియాలో చర్చకు వస్తుండటం విశేషం. ఇలా ఒక్కో పోస్టుతో తన క్రేజ్ను కొనసాగిస్తూ ముందుకు సాగిస్తోంది. ముందు రోజుల్లో రీతు నుంచి మరిన్ని ఇంట్రెస్ట్ అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి లేటెస్ట్ సెలబ్రిటీ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.